జై తెలంగాణ, కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం. నిన్న ఏదైతే కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షులు మాల మోహన్ రెడ్డి గారు మరి ఎమ్మెల్యేను చర్చకురా, మరి బహిరంగ చర్చకురా టైం వేదిక నిర్ణయించమని చెప్పేసి అన్నాడు. మరి మరి జిల్లా పార్టీ అధ్యక్షులు మాల మోహన్ రెడ్డి గారికి మరి మండల కాంగ్రెస్ పార్టీ నాయకులకు కమ్మర్పల్లి మండల బీఆర్ఎస్ పార్టీ తరఫున మేము ఒకటే సూచిస్తూ ఉన్నాం. మరి ఎమ్మెల్యే గారు మాట్లాడింది ఏంది? మరి ఇవాళ ప్రజల అభివృద్ధి పనులు కొనసాగించాలా, మరి ఎక్కడికి వచ్చినా మరి ఫండ్స్ కావాలని అడుగుతుర్రు. మరి ఇవాళ ప్రతిపక్ష ఎమ్మెల్యేలకు మరి ఏ ఫండ్ రూపాయి కూడా ఇస్తలేరు, మరి న్యాయం అని చెప్పేసి ఎమ్మెల్యే గారు ప్రశ్నించడం తప్ప ఈ ప్రజల తరఫున, మరి బాల్కొండ ప్రజల తరఫున ఎన్నుకున్న ప్రజాప్రతినిధి కాబట్టి మరి కాంగ్రెస్ పార్టీని అడగద్దా, ప్రశ్నించద్దా అని చెప్పేసి మేము ఇవాళ ప్రశ్నిస్తూ ఉన్నాం. ఇంకోటి అడిగింది ఏంది? మరి ఇవాళ రైతులకు మరి వరిధాన్యం స్పీడ్ చేయాలా, మరి లారీలు తొందర తొందర దించిపియాలా, మరి వర్షాలు తొందర వర్షాలు కురిసే ఆసన్నమైంది. మరి ఇవాళ ఇరవై తారీఖు వస్తే మరి రోహిణి కార్తె వస్తుంది కాబట్టి లారీల లోడు తొందరగా దించిపియాలా, లారీలు ఎక్కువ తెప్పియాలని చెప్పేసి మరి ప్రజల రైతుల తరఫున అడుగు తప్ప అని చెప్పేసి ఈ కాంగ్రెస్ పార్టీ నాయకులను అడుగుతూ ఉన్నాం. ఇంకొకటి ఏంటంటే మీరు ఏదైతే మీ డిపా మీ ఇవాళ ఈ కాంగ్రెస్ పార్టీ నాయకులను ప్రశ్నిస్తూ ఉన్నాం. ప్రజలతో ఎన్నుకోబడ్డ నాయకులు మరి బాల్కొండ నియోజకవర్గంలో మరి వరుసగా మరి మూడు సార్లు హైట్రిక్ సాధించిన ఎమ్మెల్యే కాబట్టి మరి ప్రజల తరపున మీరు కాంగ్రెస్ పార్టీ నాయకులు ఎన్ని విమర్శలు చేసినా మీరు ఎన్ని అడ్డుకుంటామని చెప్పేసి ఇవాళ అంటున్నావు. అడ్డుకుంటున్నాం అడ్డుకుంటామనుడు హేయమైన చర్యగా మేము భావిస్తూ ఉన్నాం. మీరు అడ్డుకుంటామంటే మేము భయపడి పారిపోయేందుకు లేదు. మేము ప్రజల తరపున కొట్లాడేందుకు ప్రజల కోసం దెబ్బలైన కేసులైనా ఎదుర్కొని సిద్ధంగా ఉన్నామని చెప్పేసి ఇవాళ ఈ అధికార పార్టీ నాయకులకు తెలియజేస్తూ ఉన్నాం. ఇప్పటికైనా ఇప్పటికైనా రాష్ట్ర మాజీ మంత్రులు బాల్కొండ ఎమ్మెల్యే గారు మాట్లాడిన విషయం ఏంటంటే మరి ఇవాళ అప్పులు అప్పులు అంటుర్రు. ఆ రోజు చేసిన కేసీఆర్ చేసిన నాలుగు లక్షల పద్దెనిమిది వేల కోట్ల అప్పుతోటి ఇవాళ రైతు బంధు ఇచ్చినాము, రైతు బీమా ఇచ్చినాము, గ్రామాలలో తాగునీటి పథకం మిషన్ భగీరథ ఇచ్చినాము, సెక్రటరీ కట్టినాము, కలెక్టరేట్లు కట్టినాము, కాళేశ్వరం ప్రాజెక్టు కట్టినాము, ఇరవై నాలుగు గంటల కరెంటు ఇచ్చినాము అని చెప్పేసి అన్ని పథకాలకు సవివరంగా మరి నాలుగు లక్షల పద్దెనిమిది వేల కోట్ల లెక్కలతో సహా చెప్పిండు. మరి ఇవాళ ఈ కాంగ్రెస్ పార్టీ నాయకులు అప్పులు అప్పులు అని చెప్పేసి ఇంకెన్ని రోజులు అప్పులు చెప్పి తప్పించుకుంటారు, ఈ పాలన చేస్తారని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. ఇవాళ కేసీఆర్ గారు ఐదేళ్ళు ఎంత అప్పు చేసిండో పదిహేను సంవత్సరాలు వేస్తే ఇవాళ ఒక సంవత్సరం మీద ఏడు నెలలనే ఇవాళ లక్ష నలభై వేల యాభై వేల కోట్లు అప్పు చేసిర్రు. మరి ఎక్కడన్నా ఒక ఇటుక కట్టిర్రా, మరి ఒక ప్రాజెక్టు కట్టిర్రా, ఇక్కడ బిల్డింగ్ కట్టిర్రా, ఒక రోడ్లు వేసిర్రా గ్రామాలలో అని చెప్పేసి ఈ అధికార పార్టీ నాయకులు అడుగుతున్నాం. ఇప్పటికైనా మీరు ఏవైతే ప్రజలకు ఇచ్చిన హామీలు ఉన్నాయో నెరవేర్చాలని చెప్పేసి ప్రజల తరఫున మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. మీరు ఇచ్చిన హామీలు అమలు చేయకపోతే ఈ ప్రజల తరఫున మీకు ఎప్పుడు అడుగుతూనే ఉంటామని చెప్పేసి ఈ కమ్మర్పల్లి మండల బీఆర్ఎస్ బీఆర్ఎస్ పార్టీ తరఫున తెలియజేస్తా ఉన్నాం. జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ. నగర్ నాయకత్వం.